సో జర్నీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఇప్పుడే.
మా వాడు నేనేమైనా తీస్తానంటే బండి ఎక్కదు. నేను బండి ఎక్కలేను బండలు బండలు.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా తీరార శివుడో. సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే.
Hello friends, come to the my YouTube channel, welcome to the. ఈరోజు ట్రిప్ వచ్చేసి కాళేశ్వరం ట్రిప్ వెళ్ళడానికి ప్లాన్ చేసి.
సో ట్రిప్ అయితే స్టార్ట్ చేసినాం, ఇప్పుడే స్టార్ట్ అయినాం. సో చేరుకోవడానికి నాకు తెలిసి అయితే మేబీ 3-4 గంటలు పట్టచ్చు. సో ట్రిప్లో కలుసుకుందాం. ఇంకేం విశేషాలు ఉన్నాయో.
మనోడు ఈ మధ్యనే రీసెంట్గానే బయటికి పోయి వచ్చిండు, దాదాపుగా 10 డేస్ ట్రిప్ వేసిండు. మళ్ళీ పోదాంరా అంటే సరే అన్నాడు, మరి మనతోటి వచ్చిండు. ఈసారి మాత్రం రెడీ. టర్నింగ్లల్లో మాత్రం మరీ మూల మలుపులు ఉన్నాయి, కొద్దిగా మెల్లగా పోనీరా అంటే మనోడు మాత్రం మరీ దారుణంగా చూడండి ఎట్లా దింపుతుండో.
దారుణంగా దింపేస్తుంది మావాడు.
కొద్దిగా మెల్లగా పోనీరా అన్నా కానీ వినట్లేదు. చూడు మరీ దారుణంగా దింపుతాడు. మాకైతే పిచ్చలు బ్యాక్ అయినాయి బ్రో. ఏం చేయమంటావు, రైడర్ బట్టి ఉంటుంది కదా.
ఏమైందిరా? ఏమైంది? గంటగంట ఎందుకు అంచుతానవురా?
నాగరాజు గారు జాప్లా సతీష్ గారు ఉన్నారా? మనం ఫోన్ ఉన్నదే ఏం లేదు, ఫోన్ చేసేటందుకు ఫోన్ మాట్లాడేటందుకు, ఇక మిగతా ఎందుకు?
సో మొత్తానికి అయితే ఊరైతే దాటేసినాం, జంగల్ అనేది స్టార్ట్ అవుతుంది.
నాకు తెలిసి అడవి ఉంటే 3-4 కిలోమీటర్లు ఉండొచ్చు.
సో దాదాపుగా నాకు తెలిసి జంగల్ అయితే చెప్పలేము, ఎందుకంటే నేను ఇంకా అప్పుడు అటు సైడ్ ఎప్పుడు వెళ్ళలే. సో నాకు తెలిసి అయితే 3-4 కిలోమీటర్లు ఉంటుంది. అందులోనే పులులు, చిరుత అని టాటం వచ్చింది.
ఏంటిది రోడా?
సో డే టైంలో వెళ్తుంటే ఒక్కడు బండి మీద వెళ్ళడమే మస్తు భయం అవుతుంది.
మీద
అదే నైట్ టైంలో వెళ్తుంటే ఈ రూట్లో ఎవరు రాడు. నైట్ టైంలో రావడానికి మస్తు భయపడతారు. సో మీరు ఎప్పుడైనా వచ్చేది ఉంటే కనుక ఈ రూట్లో రాకండి. ఈ చింతపూడి లింగాల రూటు అండ్ చింతపూడి జంగిల్ అని అంటారు ఇటు సైడ్. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ రూట్లో మాత్రం మరీ దారుణంగా బొక్కలు, గుంతలు. నిజంగా ఒక బండి మీద ముగ్గురం పోయినాం ఇట్లా అంటే నిజంగా ఆ బండికి మొక్కాలి, మస్తు ఉంటుంది బండి. ఎందుకంటే ఒక్కటే బండి మీద ముగ్గురు అండ్ లెంపలు ఉంటాయి, రోడ్ ఏం బాగుండదు. సో మొత్తానికి అయితే అడవి అయితే దాటేసినాం సర్వే తర్వాత ఇంకొక అడవి ఉందంట, అది దాదాపుగా ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుందంట.
సో మొత్తానికి అయితే అడవి దాటేసినాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్.
చలో చలో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ అడవి. ఇది ఎలాగుందో చూద్దాం. ఇది కూడా మరీ దారుణంగా ఉంది బ్రో. గుంటలు అవి ఇవి. ఇదైతే దాదాపుగా 5-6 కిలోమీటర్లు ఉంటుందంట, చెప్పలేము ఎంత ఉంటుంది రూట్ మాత్రం. ఈ రూట్లో మాత్రం ఒంటరిగా పోకండి, అండ్ నైట్ టైంలో అయితే రాకండి బ్రో. సో మంకీస్ ఉంటున్నాయి అక్కడ, చూసింది కదా. చూడండి రోడ్ చూడండి, మరీ దారుణంగా ఉంది.
ఎట్లా
ఎక్కడైతే ఎప్పుడు విన్యాసాలు చేయకండి బ్రో.
ఆడికి
నైట్ టైంలో అయితే అస్సలు రాకండి, పులులు తిరుగుతాయి ఇందులో. సో దాదాపుగా ఇదైతే 5-6 కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్. నైట్ టైంలో అయితే ఎప్పుడు రాకండి, మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా. నేనైతే ఈ రూట్లో నాగారం జంగల్ ఈ రూట్లో మాత్రం ఎప్పుడు నైట్ టైం జర్నీ చేయను.
జరగలేదు ఇంకా.
చూడండి.
బండి
నార్మల్ వీడియోనా? స్పీడ్ వస్తుంది.
నార్మల్ వీడియోనే, దాని తర్వాత మళ్ళీ వీడియో చేసుకుంటే అయిపోతుంది.
బైక్ మొత్తం
సో మొత్తానికైతే చిన్న బుడ్డోడు హాయ్ అని చెప్పిండు, మేము కూడా హాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాం.
చూడు గొడ్లు గొడ్లు ఊరికెత్తాలి. అమ్మని ఆడతాడు అయ్యే భయం.
మెల్లగా.
ఏంది నా తరగతి కెమెరా దింపా? స్టార్ట్ చేసినావా? స్టార్ట్ చేసిన.
స్టోరేజ్ వాంటెడ్ గిట్టంలో 1 2 3 4 5 6. దగ్గర దగ్గర ఇంత అమ్మ ఇటు ఉన్నాయి కాదురా. మరి అటు నుంచి వచ్చినాయి అటు, ఇటు నుంచి వచ్చినాయి ఇటు.
సో ఫ్రెండ్స్, స్ట్రైట్ వెళ్ళిపోతే కనుక చెన్నూరుకి వెళ్ళిపోతాం. మనం లెఫ్ట్ తీసుకుంటున్నాం కాబట్టి కాళేశ్వరంకి షార్ట్ కట్ రూట్ ఇది. మళ్ళీ మెయిన్ హైవే కనిపిస్తుంది, NH 44 route. అందులో మనం కలుసుకుంటాం మెయిన్ హైవేకి మళ్ళీ.
ఎక్కడ పోలీసు ఆపి ఎక్కడ
ఎందరు ఉన్నారు?
ఆరుగురం.
రెండు బండ్లా?
కాదు కాదు ఆటో.
తెలంగాణలో అంతేనా మరి? తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి సీఎం సార్, కొద్దిగా చేంజ్ చేయండి సార్. ఎలాగో కేసీఆర్ సార్ చేంజ్ చేయలే, మిషన్ భగీరథ అన్నారు, వాళ్ళేమో అటు ఇటు తిరుగుతా అన్నారు. మీరన్నా ఏమన్నా చేంజ్ చేయండి సార్. కాళేశ్వరం తోవ తప్పినామన్నట. కాళేశ్వరం తోవ తప్పినామా? కాళేశ్వరం అంటావా అంటున్నాయి. హైదరాబాద్ నుండి ఇదే మాట్లాడుతున్నావు.
చెన్నూరు నియోజకవర్గం తొందరగా డెవలప్ అవుతుందంటే ఇక్కడ నుంచి ఇసుక వెళ్తుంది కాబట్టి చెన్నూరు నియోజకవర్గం తొందరగా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. మిగతా అన్నీ కొద్దిగా డౌన్ ఉన్నాయి, ఎందుకంటే ఇసుక వెళ్ళడం వల్ల దానికి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది కదా. సో దానివల్ల చెన్నూరు అనేది తొందరగా డెవలప్ అవుతుంది. అందుకోసం NH 44 అనే
అమ్మా ఇంత పెద్ద లైను. అరే ఏంద్రా ఈ లైను? అరే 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 ఉష్కను ఉంచుతారా?
ఉష్కకు అందుకే డెవలప్ అయింది చెన్నూరు.
అందుకే డెవలప్ అయింది మంచి.
సో తెలంగాణ బార్డర్ నుండి మహారాష్ట్ర బార్డర్లోకి ఎంట్రీ అవుతున్నాం. ఇది తెలంగాణకు అండ్ మహారాష్ట్రకు మధ్య ఉన్న బ్రిడ్జి.
సో సిరివంచ గంగ స్టార్ట్ అయింది అన్నట్టు.
ఆగుదామన్నావు కదరా.
మిడిల్ ఆగుదాం.
సో సిరివంచ గంగ వచ్చింది.
ఇక చూడరా. సూపర్ వస్తుంది వీడియో. వీడియో సూపర్
ఏదో గరీబ్ ఫోన్ అయ్యా.
చెయ్యి అనుకుతాను.
సూపర్ వస్తుంది వీడియో.
రెండు వీడియోలు అవుతారు కానీ
సో ఇది సిరివంచ గంగనా?
ఎలా ఉంది?
మొత్తం ఇది మొత్తం మహారాష్ట్ర బార్డర్. ఆల్రెడీ మహారాష్ట్ర బార్డర్లో ఎంట్రీ అయినా పోలీసు వాళ్ళు దొరికిందా? దొరకకుండా చూసుకోవాలి ఇక. దొరికిందా? అయిపోయింది నీ బతుకు అయిపోయింది ఇక.
రైట్ అడగట్ట ఉంది కదా.
ఓకే ఓకే ఓకే, ఇండికేటర్ వేస్తున్నా.
బ్రిడ్జ్ ఇండికేటర్ వేసుకో.
రోడ్ ఎక్కువ పడని, పైన మబ్బులు ఎక్కువ పడని.
ఎట్లనా?
టాప్.
వేసుకో.
అంటే వచ్చిందా రామచంద్ర
ఎందుకట్లా చేస్తావురా?
ఆ వీడియో ఏమన్నా మొత్తం ఉంచుతాడా? నాకు అర్థం కాదు కానీ నాకు ఇక్కడ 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 ఇక్కడ
ఏం కాదు,
మొత్తం మొత్తం పాకి
మన తెలంగాణ సగం బాగుపడుతుంది అంటే ఉష్క వల్లనే. సగానికి సగం మీదికి వస్తుంది అంటే హైదరాబాద్లో బిల్డింగ్లు అవుతున్నాయి అంటే దీని వల్లనే.
ఇక్కడ నుంచి ఎక్కడికి పోతుందా?
ఉసుక మొత్తం అవతల ఇవతల బార్డర్ ఉన్నది కదా ఉసుక మొత్తం. అవు అవతల అవతల మొత్తం నీళ్ళే ఉన్నాయి మరి. ఇక్కడ అవతలు ఉన్నాయి, అక్కడ
నీళ్ళు ఉన్నాయి.
లేదు నీళ్ళ అలా సగం నీళ్ళ సగం నీళ్ళు ఉన్నాయి. ఉసుక ఇంకా సగం ఉంటుంది కదా మరి. అట్లా అంటే
ఉసుకలు పట్టి అటుంటే ఉసుక.
కాదు, వాటర్ డివైడ్ చేసినప్పుడు అవి ఇంకా డివైడ్ చేయాలి కదా.
ఎవరెవరు పోయినరా?
సో అదే కదా కాళేశ్వరం.
కాళేశ్వరం.
సో కాళేశ్వరంలో ఎంట్రీ అవుతానమా? ఎంట్రీ అవుతానమా రా? ఓకే.
కాళేశ్వరం ఇంకేంది ఇక.
సో కాళేశ్వరం ఎంట్రీ చేస్తానా? చేస్తాను.
అరే అది జీబీలే జీబీలు అవుతుంది రా నీ ఎవరు.
ఏంది
ఆ వీడియో జీబీలకు జీబీలే అవుతుంది.
అవుతుంది. ఆడ తర్వాత ఉంచే కాడికి ఉంచి ముక్కలు ముక్కలు తీసి మిగిలినవి కాడి చేయి. విన్నావా?
నాకు తెలియదు, దాన్ని కాకుండా నేను డిలీట్ చేస్తా. ఇల్లనే ఇట్లా అంటాను ఏందిరా, అక్కడ నుంచి నేను తీస్తాను అనవురా.
అట్లా అన్నారా నాయన? ఎక్కడ పెట్టారు బండ్లు? పోతా దా పోదాం.
పెట్రోల్ ఒకటిసారి పోసుకొని వచ్చినాం కదా.
సో ఎంట్రీ
అందుకోసమని ఒకటేసారి
ఒకసారి పెట్రోల్ వెళ్ళదు.
అయిపోయినాం ఇప్పుడు ప్రజెంట్.
వెళ్ళదు.
మరియు ఒక 2 మినిట్స్లలో ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ట్రై చేద్దాం.
లేదా ఎంట్రీ లేదా?
అయితే పార్కింగ్,
పార్క్ చేయండి బయట, పార్కింగ్ ఉంటుంది, పార్క్ చేయండి.
సో పార్కింగ్ చేసేసి వచ్చి లోపలికి దర్శనం కోసం వెళ్ళేది. ఇంకా పబ్లిక్ చూసిన మస్తు ఎక్కువ ఉన్నారు. సో వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. సో దర్శనం కోసమని నేను మా ఫ్రెండ్స్ అందరం బయలుదేరినాం ఉచిత దర్శనం. సో చలో.
తీస్తానారా? సో ఇది ఎంట్రీ. ఛాన్స్ దొరికినప్పుడే తీసుకోవాలి.
సో అందరితో పాటు మేము ఇంకా లైన్లో నిలబడ్డాం ఫ్రెండ్స్. లైన్లో నిలబడితే తక్కువ మంది లేరు చూడండి, జనాలు అయితే మస్తు మంది. ఇంకా ముంగడికి వెళ్ళేది ఉంటే మరి 4-5 లైన్స్ ఉన్నాయి. సో ఇందులోకి వెళ్ళి దర్శనానికి వెళ్ళడానికి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లేదా 45 మినిట్స్ అయితే టైం పట్టింది ఫ్రెండ్స్ దర్శనానికి. సో లోపలనైతే వీడియో తీయనీయలేదు. సో మొత్తానికి అయితే దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి అయితే రావడం జరిగింది. చూద్దాం బయట ఎట్లుందో.
ప్రిన్సిపాల్ గారు వారికి వారి విద్యార్థులకు
సో మేము వెళ్ళే వరకు అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్.
గారు సత్కారం
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేసేస్తుండ్రు వాళ్ళు. సో మొత్తం కవర్ చేసేద్దాం.
అరే ఇంత తొందర అయిపోతే ఎట్లారా?
దేవాదాయ ధర్మశాఖ డిప్యూటీ కమిషనర్ సంధ్యా మేడం గారు ఇప్పుడు చిన్నారి మన భ్రమరమ్మ మేడం గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
అదేవిధంగా నటరాజ కళాక్షేత్రం కుమారి శాన్విత గారికి కూడా మేడం గారు సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా శ్రీకృష్ణ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ చిన్నారి వరుణవి కూడా సంధ్యా మేడం గారి చేత సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను
వాళ్ళు ఇస్తారంటవా?
సో మా ఫ్రెండ్ గానికి చిలక జాతకం చూపెడదామని అయితే సెట్ కాలేదు అది అక్కడ.
ఓ సాధు జంగమాది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా, సంచార జగతి నావతోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. అండము నీవే పిండము నీవే, ఓ ఆత్మవు నీవే పరమాత్మవు నీవే, అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే. ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే. సాధు జంగమాది దేవుడా, శంభో శంకర హర.